హలో kaushik reddy గారు, ఒక ఎమ్మెల్యే భార్య ఆమె జమునా మేడంను అది ఇది అనడం మీ సభ్యత సంస్కారం మీరు ఏమన్నా చదువుకున్నారా అనండి. మీకు కొంచెం మీ ఇంట్లో ఆడవాళ్ళను వేరే వాళ్ళు అట్లాగనే అంటే మీరు ఊరుకుంటారా అండి? మీకు కేసీఆర్ ఎమ్మెల్సీ పదవి ఇచ్చి మిమ్మల్ని మీకు ఇవే నేర్పుతాడా? ఇట్లాంటి మాటలు మాట్లాడమని నేర్పి పంపిస్తాడా కేసీఆర్ గారు? ఉసిగొల్పుతాడా మిమ్మల్ని? ఆమె మేడము వాళ్ళు ఎమ్మెల్యే సార్ భార్య ఆమె. మీ ఇంట్లో ఆడవాళ్ళని మీరు అంటే మీరు ఇట్లనే ఊరుకుంటారా అనండి? మీరు కొంచెం చదువుకున్నారు, పదవి ఉన్నది మీకు, మీరు ఎమ్మెల్సీ పదవి అని మీరు నలుగుట్లా తిరుగుతారు, మీరు ఇదేం సంస్కారం అండి? చిన్న చిల్లరలు కూడా అట్లా మాట్లాడతలేరు ఇవాళ రేపు. ఎందుకు అట్లా మాట్లాడుతున్నారు? ఎందుకు అట్లా మీ కేసీఆర్ గారు అట్లా మీకు ఎందుకు పదవులు ఇచ్చిండు? మీకు ఉద్యమ ద్రోహులను దగ్గర పెట్టుకున్నాడు, ఉద్యమం చేసిన వాళ్ళను పక్కకు జరిపిండు. అప్పుడు రాళ్ళు విసిరిన వాళ్ళను చేసిన వాళ్ళను దగ్గర పెట్టుకొని ఇప్పుడు మీరు ఒక సభ్యత సంస్కారం ఒక ఉన్నట్టు ఒక మనం లోకంలో బ్రతుకుతున్నావా, జంతువుల మానవ లోకంలో మధ్య బతుకుతున్నావా, జంతువు లోకంలో బతుకుతున్నావా? అసలు చదువుకున్నావా చదువుకోలేదా? అసలు నీకు సంస్కారం ఉందా? నీకు ఆ పదవి ఎట్లా ఇచ్చిండు ఎమ్మెల్సీ పదవి ఆ కేసీఆర్ నీకు ఎట్లా ఇచ్చేసిండో అర్థమైతలేదు. హుజురాబాద్ ఆడ మహిళా సంఘాలన్నీ కదులుతాయి. మేడం ఏమనంటే మాత్రం ఎవ్వరు ఊరుకోం మేము అసలు. మాకు సారు హుజురాబాద్ నియోజకవర్గంలో అన్నం పెట్టిన సార్, ప్రతి ఇంట్లో అన్నం పెట్టిండు సారు. మేడం మేడం ఎవరన్నా అంటే వాళ్ళని తరిమి తరిమి ఇప్పుడు కేసీఆర్ ఎట్లా బుద్ధి చెప్పినామో, కేసీఆర్ ఎట్లా గద్దె దించినామో, ఈ హుజురాబాద్ నియోజకవర్గం సార్ని ఎట్లా గెలిపించుకున్నామో, మేడం ఏమంటే మహిళలంతా కదులుతారు, నీ అంత చూస్తారు. నువ్వేమనుకుంటున్నావు బిడ్డ?